నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Thadithota, Rajahmundry, shop number 94, 87. విజయదశమి సందర్భంగా మన షాపులోని కొత్త ఐటమ్ కలంకారీ డిజైన్లో మొత్తం చాలా మంచి ఐటమ్ అండి. ఇది చాలా బాగుంది. రేటు కూడా చాలా రీజనబుల్ రేటుకి నేను ఇస్తున్నాను. ఇది కంచి బార్డర్తో, పెద్ద బార్డర్తో, మొత్తం saree అంతా కలంకారీ ప్యాటర్న్తో, పోచంపల్లి పళ్ళుతో, కాంట్రాస్ట్ బ్లౌజులతో మంచి మంచి ఐటమ్ అనేది. ఈ ఐటమ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఐటమ్ ఈ టైప్ ఆఫ్ లో డిజైన్స్ ఉంటాయండి. మొత్తం అంతా ఈ టైప్ ఆఫ్ వస్తుంది. ఇందులో మనకి కలర్స్ డిజైన్స్ కూడా మంచి మంచి ఉన్నాయండి. ఈ టైప్ లో ఉంటాయండి ఇలాగా డిజైన్స్. ఇలా చూడండి, చాలా బాగున్నాయండి డిజైన్స్. క్వాలిటీ పరంగా అయితే మటుకి చాలా బాగుందండి. ఇలా చూసారా క్వాలిటీ ఎంత బాగుందో, ఇలా చాలా సూపర్ క్వాలిటీ అండి, చాలా మంచి క్వాలిటీ. ఇదిగోండి డిజైన్స్ అంతా ఇలా ఉన్నాయండి. చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి ఇందులోనే. ఇటువంటి డిజైన్స్ కావాలనుకుంటే మన Sai Siva Lakshmi Vinayaka Textiles వస్తే అండి మంచి డిజైన్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయండి. ఎందుకంటే కలంకారీ ప్యాటర్న్లోనే లైట్ వెయిట్లో మొత్తం స్మూత్ కోటా చెక్ టైప్లో ముంగా కోటాలో వచ్చిందండి. ఇది చాలా బాగుంది, స్మూత్ మెటీరియల్లో మంచి ఐటమ్ అండి ఇది. ఇటువంటి ఐటమ్ కావాలనుకుంటే మన Sai Siva Lakshmi Vinayaka వస్తే అండి మంచి మంచి మోడల్స్ ఉంటాయండి. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి ఇందులోని. ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ అన్ని ఉన్నాయి కనుక నేను ఇందులో మీకు ప్రతి డిజైన్ కూడా అన్ని సారీస్ కూడా నేను ఓపెన్ చేసి మీకు అన్ని డిజైన్లు, పళ్ళులు, బ్లౌజులు ఎలా ఉన్నాయన్నది నేను చూపిస్తానండి. ఏమండి ఇదిగోండి ఇలా కొత్త డిజైన్స్ ఉన్నాయండి, అన్ని కొత్త డిజైన్స్ వచ్చాయండి. చాలా బాగుంది మోడల్స్. ఇది కోటా చెక్ పైన మనకి స్మూత్ ప్యాటర్న్ లో వచ్చిందండి ఇది. ఇందులోని మనకి ఏంటంటే అండి, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ తో కలంకారీ డిజైన్ తో మొత్తం అంతా కంచి బోర్డర్ ఇచ్చేసారండి. ఇది కంచి బోర్డర్ మామూలుగా చాలా వరకు మనకి చిన్న చిన్న బోర్డర్లు వస్తాయి. అలా కాకుండా ఈ డిజైన్ చేశారంటే పెద్ద కంచి బోర్డర్ చేశారండి. దీనికి వచ్చేసి పళ్ళు కూడా ఈ టైప్ ఆఫ్ ఇచ్చారండి. ఇలా కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చారు. దీనికి కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చి బ్లౌజ్ కూడా ఈ టైప్ ఆఫ్ ఇచ్చారండి. saree అయితే మటుకు చాలా ఎక్సలెంట్ గా నెంబర్ 1 గా ఉందండి. డిజైన్ కూడా చాలా బాగా చేశారండి. ఇది విజయదశమికి వచ్చిన కొత్త కలెక్షన్ లో ఇది ఒక రకం అండి. ఇది ఎందుకంటే ఆన్లైన్ లో అన్ని కూడా బాగా సేల్ అవుతుందండి మోడల్ డిజైన్. ఇది కంచి బోర్డర్ ఫుల్ వీవింగ్ తో లైట్ వెయిట్ తో మంచి ప్యాటర్న్ తో లైట్ చెక్ తో ఇలా చూడండి. మీకు saree చెక్ కూడా ఎలాగొచ్చిందన్న చూపించేస్తున్నాను. లైట్ చెక్ తో మంచి డిజైనర్ పీస్ చేశారండి. ఇది చాలా బాగుందండి ఐటమ్ అయితే మటుకి చాలా ఫాస్ట్ సేల్ అయిపోతుందండి. ఎందుకంటే మొత్తం saree బ్లౌజ్ ఇలాగిచ్చి saree అంతా లాస్ట్ వరకు కూడా డిజైన్ చేశారండి. చాలా సూపర్ డిజైన్ అండి ఇది. ఇదిగోండి చూసారు కదా, మొత్తం saree అంతా ఎలాగున్నదన్నది చూసుకోండి. బార్డర్ కూడా మంచి బాగా చేశారండి. బార్డర్ కూడా కింద మొత్తం అంతా బార్డర్ అంతా అలా అలా చేశారండి. చూడండి మొత్తం బార్డర్ అంతా అలా చేశారు. చాలా బాగుందండి డిజైన్. చాలా కలెక్షన్ అయితే మటు అదిరిపోయిందండి. ఇందులో మనకి ఏ డిజైన్స్ వచ్చాయి, ఏ కలర్స్ వచ్చాయి అన్నది కూడా నేను చూపించేస్తాను మీకు. ఇది చూసారా, హౌస్ ఏమండి, ఇలా మనకి అది చెట్లు ఇలా మొత్తం అంతా డిజైన్ అంతా కూడా చాలా బాగా చేశారండి. చాలా మంచి డిజైన్ చేశారండి. ఇలాగే ఈ టైప్ ఆఫ్లోనే మనకి ఏ టైప్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, ఏంటి కలెక్షన్ అన్నది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను, చూడండి. తర్వాత ఇగోండి, ఇది ఒక కలంకారీ ప్యాటర్న్లోనే ఇలా చూడండి. ఇదిగోండి, ఇది ఒక టైప్ ఇచ్చారండి. ఏమండి, ఇది ఒక మోడల్ చేశారు. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ మోడల్. మనకి దగ్గర ఇందులో మనకి ఎలాగొస్తుందంటే అండి, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క బార్డర్ కలర్స్ ఏమో అన్ని కాంట్రాస్ట్ ఇచ్చారు. తర్వాత ఇదిగోండి, ఇది ఒకటి ఇలా కొబ్బరి చెట్లు ఇచ్చి, తర్వాత ఇదిగోండి ఇలా ఇలా పికాక్ ఇచ్చారు, ఇలాగ ఎలిఫెంట్ ఇచ్చారు, ఇలా రకరకాల డిజైన్తో మొత్తం చేశారండి. ఇవన్నీ కూడా చాలా ఎక్సలెంట్ డిజైనరీతో చేసిన మోడల్స్, కొత్త కలెక్షన్, విజయదశమి సందర్భంగా దిగిన కలెక్షన్లో ఇది ఒక కలెక్షన్ అండి. ఇది చాలా బాగుందండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేటుగా నేను మన షాపులో నేను ఇచ్చేస్తున్నానండి ఈ ఐటమ్. చూడండి, ఇది మనకు వచ్చేసి 499కే నేను ఇస్తున్నానండి. రేట్ అయితే చాలా రీజనబుల్ రేటు. మన షోరూంలో అదే అయితే మనకి వేరే సేల్ చేసే వాళ్ళు అది కూడా చాలా రేట్లుగా ఉంటున్నారండి. ఇది నేను ఆల్రెడీ కూడా చూశాను, చాలా రేట్లకి కూడా సేల్ చేస్తున్నారు. నా దగ్గర అయితే మటు Sai Siva Lakshmi Vinayakaలో ఎప్పటికప్పుడు రేట్ రీజనబుల్గా ఉండాలి కనుక నేను రేట్ చూసి మంచి మంచి ఐటమ్ ఎప్పటికప్పుడు తీసుకొచ్చి నేను అందిస్తున్నానండి. మన సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళ కోసం, మన దగ్గర కస్టమర్లు కంటిన్యూ వచ్చే వాళ్ళ కోసం అందరికీ కూడా నేను తగ్గించి ఇచ్చి మంచి మంచి ఐటమ్ ఎప్పటికప్పుడు నేను చూపించిస్తున్నానండి. తర్వాత ఇదిగోండి, ఇది ఒక డిజైన్ చూసారా ఎంత బాగుందో కలెక్షన్, అదిరిపోయే కలెక్షన్ అండి. మన Sai Siva Lakshmi Vinayakaకి వచ్చింది. ఇదిగోండి చూడండి, డిజైన్ చాలా బాగుందండి. తరువాత ఇది ఒక కలర్ వచ్చిందండి. ఈ కలర్ కూడా చాలా బాగా చేశారు. తర్వాత ఇదొక కలర్ వచ్చిందండి, ఇది కూడా చాలా బాగుంది. తర్వాత మీకు ఇంకొక కలర్ కూడా మీకు ఎలా ఉన్నదన్నది కూడా నేను సారీస్ ఇంకా ఓపెన్ చేసే వాళ్ళు ఇంకా ఓపెన్ చేయాలనే టైపులో చాలా అందంగా ఉన్నాయండి. ఇవి చాలా బాగున్నాయండి కలర్స్. ఇదిగోండి, బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు. మొత్తం saree డిజైన్ అంతా ఈ టైప్ ఇచ్చారండి. ఇదిగోండి, పళ్ళు కూడా ఈ టైప్ వచ్చింది. క్లాత్ అయితే మటుకు చాలా స్మూత్, లైట్ మనకి చిక్ ఇచ్చారండి. saree అంతా కూడా ఇలా చూసారు కదా, ఇదిగోండి ప్యాటర్న్ చిక్ టైప్ ఇచ్చారు, స్మూత్గా ఉందండి. మన కంచి బార్డర్తో 499కే నేను ఇస్తున్నానండి. మన Sai Siva Lakshmi Vinayakaలో 499కి రేటు చాలా రీజనబుల్ రేట్ అండి. ఇంకా డిజైన్స్ కూడా కావాలనుకుంటే ఇలా ఉన్నాయండి, ఇంకా మంచి మంచి డిజైన్స్ ఇట్లా చాలా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇదిగోండి, మీకు ఒక టైప్ ఆఫ్ డిజైన్ కాకుండా చాలా మంచి మంచి టైప్ ఆఫ్ డిజైన్స్ ఇందులో ఇచ్చారండి. కలెక్షన్ అయితే మటుకు అదిరిపోయిందండి కలెక్షన్. ఇదిగోండి చూడండి, మోడల్ చాలా ఎక్సలెంట్గా ఉందండి. మోడల్ చాలా సూపర్గా ఉందండి, చాలా చక్కగా ఉందండి. సేల్స్కి తీసుకెళ్లే వాళ్ళకి వెంటనే మనకి సేల్ అయిపోతున్నాయండి. ఎందుకంటే ఇది ఒక కలర్ వచ్చిందండి. తర్వాత ఇది ఒక కలరు, చూడండి, ఇది ఒక కలర్ ఇచ్చారు. ఇలా కలర్స్ అన్ని మటు కూడా చాలా క్లాస్గా ఉన్నాయండి. ఇదొక కలర్ కూడా బాగుందండి. మరి ఇందులోనే ఈ కలర్ కూడా చాలా బాగుంది. కలర్స్ అన్ని కూడా చాలా డీసెంట్గా నీట్గా ఉన్నాయండి. ఇదిగోండి, డిజైన్స్ కూడా చాలా కేకలా ఉన్నాయండి. డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఎందుకంటే అండి సేల్ చేసుకున్న వాళ్ళకి చాలా బాగా సేల్ అయిపోయే రకం అండి. ఇది ఒక డిజైన్ ఇప్పుడు వచ్చి నేను చూపించలేదండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇది లేట్ చేయకండి. ఇటువంటి మంచి మంచి కలెక్షన్ కోసం మన Sai Siva Lakshmi Vinayaka టెక్స్టైల్కి వచ్చేస్తే అండి, నేను ఎప్పటికప్పుడు మోడల్స్ మన షాప్లో ఉంటాయి కనుక అండి, మీరు మంచి మంచి కలెక్షన్ మన షాప్లో తీసుకొచ్చండి. సేల్ చేసుకున్న వాళ్ళకి ఫాస్ట్గా సేల్ అయ్యే ఐటమ్ మన ఈ smooth item, light weight item అండి. ఇది చాలా ఫాస్ట్గా సేల్. బార్డర్లు కూడా చాలా మెత్తగా ఉన్నాయి చూసారు కదండి. saree కూడా చాలా బాగున్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో కొవ్వు ప్యాటర్న్ వచ్చిందండి, కొవ్వు ఉందండి. ఏమండి ఇలా ట్రీస్ రకరకాల డిజైన్లో మంచి కలంకారీలోనే చాలా డిఫరెంట్ స్టైల్ వచ్చేసిందండి ఐటమ్. కొత్త ఐటమ్ 499కి ఇచ్చేస్తున్నానండి. సాయి శివ లక్ష్మీ వినాయకలో 499కే మంచి ఐటమ్, కొత్త ఐటమ్ అవైలబుల్గా ఉందండి. వెయిట్ చేసుకోకండి. మంచి ఐటమ్ కావాలనుకునే వాళ్ళ కోసం, మంచి కలెక్షన్ కావాలనుకునే వాళ్ళకు ఇదిగోండి, ఇది ఒకటి డిజైన్ కూడా బాగుంది చూసారా, చాలా బాగుందండి. డిజైన్ కలర్ కూడా చాలా బాగుందండి. మంచి మంచి కలెక్షన్ కోసం మన సాయి శివ లక్ష్మీ వినాయక టెక్స్టైల్స్కి రండి. మోడల్స్ బాగుంటాయండి, డిజైన్స్ బాగుంటాయండి. మీకు ఎప్పటికప్పుడు నేను కొత్త కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు ఇస్తానండి. ఎందుకంటే అండి, మోడల్ కావాలి అనుకునే వాళ్ళు, కొత్త మోడల్ కావాలనుకునే వాళ్ళు Sai Siva Lakshmi Vinayaka textiles వస్తాయండి. మోడల్స్ మీకు మంచి మంచి మోడల్స్ దొరుకుతాయండి. కలంకారీలోనే ఈ టైప్ ఆఫ్ మోడల్స్ మన షాపులో తీసుకొచ్చామండి. విజయదశమి సందర్భంగా మోడల్స్ అన్ని తీసుకొచ్చామండి. ఇదిగోండి చూసారా కండి, గ్రే కలర్కి మంచి కాంబినేషన్తో ఇచ్చారండి. 499కి ఇచ్చేస్తున్నామండి. చాలా మంచి కలెక్షన్ అండి. సారీస్ కూడా బాగున్నాయండి. మంచి మంచి కలెక్షన్ కోసం మన సాయి శివ లక్ష్మీ వినాయక టెక్స్టైల్స్కి వస్తే అండి మీకు మంచి ఐటమ్ దొరుకుతుందండి. ఇదిగోండి డిజైనర్ కూడా చాలా బాగుందండి. డిజైన్స్ కూడా మంచి మంచి కలెక్షన్ అండి. ఇది 499కే ఇస్తున్నానండి. ఇదిగోండి ఇలా చూసారండి, ఇలా కౌ ప్యాటర్న్ వచ్చిందండి మొత్తం. ఇదిగోండి పికాక్ కూడా ఉందండి. మొత్తం అంతా మనకి ఇదిగోండి ట్రీస్ ఇచ్చారు. అన్నీ కూడా మంచి మంచి కొత్త కొత్త డిజైన్స్తో మొత్తం చేశారండి. చాలా బాగా చేశారండి. కలంకారీ డిజైన్ అయినా సరే మనకి చాలా సింపుల్గా నీట్గా తీశారండి. ఇది పళ్ళు ఇచ్చారండి. మొత్తం సారీకి మనకి కలంకారీ డిజైన్ ఇచ్చి పళ్ళు పోచంపల్లి డిజైన్ చేశారండి. దానివల్ల ఇంకా మనకి బాగా హైలైట్ అయిపోయిందండి సారీ. పళ్ళు కూడా హైలైట్ అయిపోయిందండి. సారీ డిజైన్ కూడా మనకి పోచంపల్లి బ్లౌజే ఇచ్చారండి. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి, చాలా బాగుందండి సారీ అయితే మటుకి చాలా సూపర్ అండి. మన వీడియోలు మంచి మంచి వీడియోలు చూస్తున్నారండి, లైక్ చేయట్లేదు చాలా మంది. లైక్ చేసి షేర్ చేయండి. మంచి వీడియోల కోసం మన సాయి శివ లక్ష్మీ వినాయక టెక్స్టైల్స్ ఎప్పటికప్పుడు మోడల్స్ అందిస్తూనే ఉంటుందండి. మా దగ్గర వచ్చే కస్టమర్ల కోసం ఎప్పటికప్పుడు మోడల్స్ ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉన్నామండి. మంచి మంచి కొత్త కలెక్షన్ ఎప్పటికప్పుడు అందిస్తున్నామండి. మోడల్ అయితే మటుకు చాలా బాగుందండి. ఇదిగోనండి కలర్స్ డిజైన్స్ కూడా చాలా సూపర్ డిజైన్స్ సూపర్ కలెక్షన్ ఉన్నాయండి.
ఏమండి, ఇంకా మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి. మన ఛానల్ చూసి ఏమండి షేర్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన షాప్కి వచ్చి మంచి సరుకు తీసుకుని వెళ్ళండి అండి. నమస్కారం. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.